Hyderabad metro rail phase 2 ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ సిద్ధమైంది. రేవంత్ మంత్రివర్గం వచ్చే వారం ఆమోదించే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. ఈ project Medchal Jubilee bus station నుంచి షామీర్పేటకు విస్తరించబోతోంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి అనుసంధానించే మెట్రో కారిడార్ కు సంబంధించిన డిపిఆర్ ను కేబినెట్ ఆమోదించనుంది. ఈ ఏడాది జనవరి 1న CM Revanth Reddy ఈ ప్రాజెక్టును నూతన సంవత్సరం గిఫ్ట్ గా ప్రకటించారు. పారడైజ్ నుంచి మేడ్చల్ వరకు 23 కిలోమీటర్ల పొడవు, జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు 22 కిలోమీటర్ల పొడవు గల మెట్రో మార్గాలకు సంబంధించి డిపిఆర్లను సిద్ధం చేయాలంటూ Hyderabad ఎయిర్పోర్ట్ మెట్రో లిమిటెడ్ HAML ను ఆదేశించారు ఆయన. మూడో కారిడార్ గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి అనుసంధానించనున్నారు. దాదాపుగా 40 కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఇది. ఇక JBS Medchal metro rail Tadbund, Bowenpally, Suchitra circle, Kompally మీదుగా వెళ్లబోతోంది. ఇక జేబీఎస్ షామీర్పేట్ మెట్రో రైలు విక్రంపురి, కార్ఖానా, అల్వాల్, బోలారం మీదుగా వెళ్తుంది. ఇక ఏప్రిల్ 2 లోపు డిపిఆర్లను పూర్తి చేయాలని సీఎం నిర్ణయించారు. కాకపోతే అనుకున్న సమయానికి కాకపోయినా డిపిఆర్లు ఇప్పటికే ఓకే అయ్యాయి. వచ్చే వారం జరగనున్న కేబినెట్ సమావేశంలో ఆమోదముద్ర వేయనున్నారు. ఫేజ్ 1 మాదిరిగానే phase 2 కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో అమలు చేయబడుతుంది. ప్రతిపాదించిన కారిడార్లలో వినూత్నమైన డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ నిర్మాణాలు, బైండింగ్ మెట్రో వయాడక్టులు, ఎలివేటెడ్ రోడ్లు ఉండవచ్చు. సికింద్రాబాద్ నుంచి Hyderabad మధ్య ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి కూడా హెచ్ఎండిఏ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం PPP model కింద రెండు ఎలివేటెడ్ కారిడార్స్ ను ప్రతిపాదించింది. మొదట పారడైజ్ జంక్షన్ నుంచి షామీర్పేట్ ORR junction వరకు 11.12 కిలోమీటర్ల పొడవైన ఎలివేటెడ్ కారిడార్ ఉండనుంది. సెకండ్ కారిడార్ 5.32 కిలోమీటర్లు మాత్రమే. పారడైజ్ జంక్షన్ ను డైరీ ఫామ్ రోడ్ తో NH 44 కలుపుతుంది. ఈ ఎలివేటెడ్ కారిడార్లు ప్రతిపాదిత మెట్రో లైన్లతో అనుసంధానించబడుతున్నాయి. ఇక మెట్రో రైల్ రెండో దశ బి ప్రాజెక్ట్ నివేదిక సిద్ధమైంది. Hyderabad airport metro limited board ఆమోదం మిగిలి ఉంది. బోర్డులో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, 5 విభాగాల నుంచి డైరెక్టర్స్, HAML managing director ఉంటారు. పురపాలక, పట్టణాభివృద్ధి, ఆర్థిక పరిశ్రమలు, IT, R&B కార్యదర్శులు కూడా ఉండనున్నారు. బోర్డు ఆమోదం తర్వాత రాష్ట్ర మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతోంది. డిపిఆర్ పై రాష్ట్ర మంత్రివర్గం చర్చించి ఆమోదించిన తర్వాత దీన్ని కేంద్రానికి పంపబోతున్నారు. ఇక సిద్ధమైన డిపిఆర్ ను తొలుత HAML board ఆమోదం తెలపాలి. దీనికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్ గా వ్యవహరిస్తారు. ఎండీతో పాటు 5 డైరెక్టర్స్ ఉంటారు. పురపాలక, పట్టణాభివృద్ధి, ఆర్థిక పరిశ్రమలు, IT శాఖ, R&B కార్యదర్శులు ఉంటారు. అలాగే హెచ్ఎండిఏ కమిషనర్ కూడా ఉంటారు. జపాన్ తరహాలోని CM Revanth Reddy సూచనల మేరకు జేబీఎస్ వద్ద 30 ఎకరాల్లో ప్రపంచ స్థాయి మెట్రో హబ్ ను అభివృద్ధి చేయాలి అనేది ఆలోచన. ఇటీవలే జపాన్ వెళ్లిన CM metro rail MD NVS Reddy అక్కడి అనుభవాలను మెట్రో హబ్ కు జోడించేలా రూపకల్పనపై ఫోకస్ చేశారు. జపాన్లో బుల్లెట్ రైల్, మెట్రో రైలు సదుపాయాలున్నాయి. అవన్నీ ఒకదాంతో ఒకటి అనుసంధానంగా ఒకదాని నుంచి మరొక దానిలోకి సులభంగా మారచ్చు.